అండి. You show your talent, you express your opinion.
Good evening, sir. My name is Jahnavi. I am from SDMSMK. I have to become an IPS officer.
Very good.
It is my dream, sir.
Advance congratulations.
Thank you, sir. అది నా థర్డ్ క్లాస్ నుంచి నాకు డ్రీమ్ సార్. ఎందుకంటే స్టార్ మాలో ఒక సీరియల్ చూసేదాన్ని సార్, eetharam illalu అని. అందులో సంధ్య అని ఒక ఆవిడ వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ IPS అవుతారు సార్.
వాళ్ళ హస్బెండ్ స్వీట్ షాప్ పెట్టుకుంటారు.
Yes sir. Sir, for me police officer uniform is a powerful. నాకు తెలిసి ఆ జాబ్ అనేది చాలా రెస్పాన్సిబుల్ సార్. ఒక పార్టీ ఉండదు, ఫంక్షన్ ఉండదు అంటే మనం ఆ సిచ్యువేషన్ లో ఎక్కడైతే ఉన్నామో అక్కడ మన అవసరం ఖచ్చితంగా ఉంటది అని అర్థం. మనం మన వల్ల వేరే వాళ్ళకి నీడ్ ఉందని అర్థం. మనం ఇక్కడ ఫ్యామిలీని రెస్పాన్సిబుల్ గా చూసుకున్నట్టే మనం బయట కూడా రెస్పాన్సిబుల్ గా చూసుకుంటే మనం చాలా సక్సెస్ అయినట్టు సార్. ఫర్ మీ మనం ఎక్కడైతే రెస్పాన్సిబుల్ గా ఉంటామో నాకు తెలిసి అదే సక్సెస్ అని నేను అనుకుంటున్నాను. నేను IPS అవుతానో అవ్వనో నాకు తెలియదు కానీ
అవుతావు. Where there is a will, there is a way.
there is a way.
Way is always there, but there should be will. Understand?
Okay sir.
When you have will, means it we shall continue until the way you find out. Thank you, ma. Right.
Thank you, thank you sir.